రైతులు ఎవరైతే ఉన్నారో సీరియల్ ప్రకారము ఏదైతే మీరు తెచ్చుకున్నటువంటి దాన్ని ధాన్యాన్ని సీరియల్ ప్రకారము రిజిస్టర్లో పేరు నమోదు చేయించుకోవాలి. అదేవిధంగా వచ్చేసి పేరు నమోదు చేయించుకున్న తర్వాత పదిహేడు శాతం మ్యాచర్ వచ్చిన తర్వాత మాత్రమే కాంటా పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఏ గ్రేడు ధాన్యం ఏదైతే ఉందో ఇరవై మూడు ఎనభై తొమ్మిది ఏ గ్రేడ్ ధాన్యానికి ఇరవై మూడు అరవై తొమ్మిది రూపాయలకు బి గ్రేడు రేట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చేసి సన్నధాన్యానికి వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. ఎవరైతే ఈ కొత్తగూడెం గ్రామంలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీరు ఆల్రెడీ ఇప్పుడు సెంటర్లో ప్యాడీ వడ్లు అనేది పోసుకోవడం జరిగింది. మరి సీరియల్ లిస్ట్ ప్రకారం ఆర్డర్లో పోసుకొని ఎవరైతే ఇక్కడ తెచ్చినటువంటి రైతులకు పదిహేడు శాతం మ్యాచర్ ఉన్నటువంటి మ్యాచర్ వచ్చిన తర్వాత మీరు కాంటా పెట్టండి. మేము అందరితో పాటు ఈ గ్రామంలో ఉన్నటువంటి రమేష్ గారు కానివ్వండి, సార్ కానివ్వండి, అందరు కానివ్వండి, మీ అందరితో కోఆర్డినేషన్ చేసి మీరు పండించినటువంటి ధాన్యాన్ని తప్పకుండా మేము మిల్లుకు తరలించేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ అందరూ కూడా కొంచెం లేట్ అయినా ఓపికతోటి మనం ఈ సెంటర్ను ముందుకు నడిపించుకునేటందుకు ఇక్కడ ఉన్నటువంటి రమేష్ గారు కానీ సార్ కానీ మీ అందరి సహకారంతో సెంటర్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతుల కోసమే, రైతులు ఎందుకంటే ఎంతో కష్టపడి పంట పండించడం జరుగుతుంది. వాళ్ళకు మనం ప్రభుత్వం ఇచ్చేటువంటి గిట్టుబాటు ధర ఇచ్చేటందుకు మేము కూడా మీకు చే ముందు మీకు సహకరిస్తామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతులకు, పెద్దలకు, రమేష్ గారికి, సార్ గారికి, అందరికీ కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
చిన్న లింగం అన్నట్టుగా పంపిస్తే మా మీ అందరు రైతులు కానీ మా గ్రామం తరఫున.